అందరికీ నమస్తే అండి. రేపు ఉదయం 11 గంటలకు ఆటో డ్రైవర్ సేవలు అనే పథకం ప్రారంభం కాబోతోంది. రాష్ట్రంలో 2,90,234 మంది ఆటో డ్రైవర్ల ఖాతాల్లో 15,000 చొప్పున జమ చేస్తున్నారు. అంటే 435.35 కోట్లు, 435 కోట్ల 35 లక్షల రూపాయలు ఈ ఆటో డ్రైవర్లకు ఇవ్వబోతున్నారు. దీనికి కారణం ఏమిటంటే, ఉచిత బస్సు పెట్టారు కదా, స్త్రీ శక్తి పథకం పెట్టారు కదా, దీనివలన దాదాపుగా ఒక 10 కోట్ల మంది మహిళలు స్త్రీ శక్తి బస్సుల్లో ఉచితంగా ప్రయాణించారు కదా. సో దీనివలన ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారు. యావరేజ్గా ప్రతి ఆటో డ్రైవరు కూడా రోజుకు 100 నుంచి 150 రూపాయలు నష్టపోతున్నారు. నెల వచ్చేసరికి, అంటే నెల మొత్తం ఆటో నడపకపోయినా ఒక 4-5 రోజులు రెస్ట్ తీసుకుంటారు కాబట్టి ఆ 4-5 రోజులు ఒక 500 తీసేసినా నెల మొత్తం మీద అరౌండ్ ఒక 3,000 నుంచి 4,000 వరకు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. సో ఇప్పుడు ఆ సంపాదన పోయింది. అంటే సంవత్సరానికి అరౌండ్ వాళ్ళు కోల్పోతున్న ఆదాయం 36,000 నుంచి 40,000, అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం, అంటే ఈ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేశారు. అనకాపల్లిలోనో ఎక్కడో ఒక బస్సు ఎక్కి బస్సులో భిక్షాటం చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. దాంతో ప్రభుత్వం కూడా ఆలోచించింది, అరే 3 లక్షలకు పైగా కుటుంబాలు ఉన్నాయి కదా ఆటో డ్రైవర్ కుటుంబాలు, మనం ఇలా ఈ స్కీమ్ తీసుకురావడం వల్ల వాళ్ళు నష్టపోయారు కదా, కాబట్టి ఈ స్కీమ్ ఇద్దామని చెప్పి ఒక్కొక్క ఆటో డ్రైవర్కి కూడా 15,000 చొప్పున ఇస్తామని చెప్పారు. మంచిదే. అయితే ఈ డబ్బులు 435 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు తెలుసా? సాధారణంగా ఏ సంక్షేమ పథకానికి కూడా బడ్జెట్ పుట్టదు, ఏదో ఒక దాని నుంచి మళ్లించాలి. అర్థమైందా? ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ఎలా? ఏదో ఒక ఖాతా నుంచి మళ్లించాలి. అలా మళ్లించి తాత్కాలికంగా సర్దుబాట్లు చేసుకోవాలి, లేదా అప్పులు చేసి తీసుకురావాలి. ఆల్రెడీ అప్పులు జరుగుతున్నాయి, జరగాల్సిన అప్పులు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి నెల 7-8 వేల కోట్ల అప్పులు చేస్తున్నారు. తెస్తున్న అప్పులు సంక్షేమ పథకాల అమలుకి అండ్ ఈ జీతాలు పింఛన్లు పంపిణీకి అయిపోతున్నాయి ప్రతి నెల కూడా. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి నెల చివరి మంగళవారం అండ్ ప్రతి నెల ఫస్ట్ మంగళవారం ఖచ్చితంగా అప్పులు ఉంటున్నాయన్నమాట. రిజర్వ్ బ్యాంకులో సెక్యూరిటీ బాండ్లు వేలం వేసి తీసుకొస్తున్నారనమాట. సో ఇప్పుడు దీనికి కొంచెం అడ్జస్ట్మెంట్స్ కష్టంగానే ఉన్నాయి. దీనిలో భాగంగా ఏదో జల్ జీవన్ మిషన్ నిధులు ఏవో 155 కోట్లు వచ్చాయంట, దాన్ని దీనిలోకి మళ్లించి తాత్కాలికంగా టెంపరీ సర్దుబాటు చేస్తున్నారనమాట. అంటే ఇలా నిధులు సర్దుబాట్లు అనేది ఎక్కువగానే ఉంటాయి. గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడైతే పంచాయతీల్లో ఉన్న నిధులను మళ్లించేసి, అలాగే ఉద్యోగుల పిఎఫ్ ఖాతాల్లో ఉన్న నిధులను మళ్లించేసి, అంటే ఎక్కడ అండ్ ఎవరు కార్మికులు సెస్ ఉంటుంది కదా, భవన నిర్మాణ కార్మికులు సెస్ కడతారు, అందులో ఒక 500 కోట్లు మళ్లించేసి గత ప్రభుత్వం చాలా చేసింది. సో వీళ్ళు కూడా అవసరమైన మేరకు మళ్ళిస్తున్నారు, అవసరమైన మేరకు తాత్కాలిక సర్దుబాట్లు చేస్తున్నారు అన్నమాట. సో అట్లా ఈ ఆటో డ్రైవర్ సేవలు అనేదానికి డబ్బులు కొంచెం కష్టపడే తీసుకొచ్చారు, అంత ఆషామాషిగా అయితే కాదు. Thank you.
సో కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకొక 1 minute promotion చూడండి. laddupallem.com అని మనం ప్రమోట్ చేస్తాం ఒక 4 నెలల నుంచి. దీన్ని మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఒక మంచి product, food product, organic and unique product, healthy product కాబట్టి ఓ 15 మంది మహిళలు కలిపి దీన్ని ఒక ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని millets and dry fruits and రకరకాల సీడ్స్తో 20 రకాల లడ్డూలు చేస్తున్నారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితోనూ, అలాగే ఈ డ్రై ఫ్రూట్స్తోనూ, అలాగే మఖానా సీడ్స్ అని అండ్ గుమ్మడి గింజలని, పొద్దుతిరుగుడు గింజలని, వీటితో అవిసె గింజలని వీటితో చేస్తున్నారు. అలాగే మిల్లెట్స్తో కూడిన హాట్ స్నాక్స్ కూడా చేస్తున్నారు అనమాట. మీరు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏ జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఇచ్చేకంటే ఈ మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ ఇవ్వడం చాలా మంచిది. అలాగే protein powder, ABC powder, moringa powder అంటే మునగాకు powder, dry dates powder, wheat sprouts powder, ఇవి కూడా ఈ పౌడర్స్ వలన మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు మీరే ఇంట్లో పాలల్లో ఈ పౌడర్స్ కలుపుకొని మాల్ట్ తయారు చేసుకొని తాగొచ్చు. దీనివల్ల విపరీతమైన ఫైబరు, కార్బోహైడ్రేటు, పోషకాలు, ప్రోటీన్స్ అన్నీ వస్తాయి. సో వీలైతే ఇవన్నీ ట్రై చేయండి. మీరు laddupallem.com అనే సైట్ విజిట్ చేయొచ్చు, లేదా 99978399994 అని ఆ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. Thank you.